హీరోయిన్లు వెండి తెరకి ఎప్పుడూ పరిచయం అవుతూనే ఉంటారు, కొత్త కొత్త హీరోయిన్లు ఎప్పటికప్పుడు. కానీ ఎంతమంది వచ్చినా హీరోయిన్లుగా కొంతమంది మాత్రం ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసి చిరస్థాయిగా గుర్తుండిపోతూ ఉంటారు. సాధారణ స్థాయి నుంచి అడుగుపెట్టి ఓ స్టార్ హీరో రేంజ్లో ఇండస్ట్రీలో హ్యూజ్ స్టార్డమ్ని, హయ్యెస్ట్ రెమ్యూనరేషన్ని, హ్యూజ్ ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకున్న వాళ్ళ ఇమేజ్ వాళ్ళు నటించినా నటించకపోయినా ఇప్పటికీ అలానే కొనసాగుతూ ఉంటుంది. అలా ఉన్న హీరోయిన్లలో గ్లామరస్ హీరోయిన్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తన నటనతో, అందంతో యావత్ భారతదేశ సినీ చరిత్రలోనే స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసిన హీరోయిన్లలో అమలా గారు కూడా ఒకరు. అక్కినేని అమల ఈ పేరుకి అసలు పరిచయం అవసరమే లేదు అని చెప్పాలి. అందరి మాదిరిగానే తన సినీ కెరియర్ కూడా సాధారణంగా ఓ హీరోయిన్గా ప్రారంభమైనప్పటికీ తన నటనతో, అందంతో ఊహించని రేంజ్లో ఓ ఎత్తుకి ఎదిగిపోయింది. ఇటు తెలుగులోనూ, తమిళ్లోనూ, మలయాళంలోనూ, బాలీవుడ్ ఇండస్ట్రీలోనూ స్టార్ హీరోయిన్గా తనకంటూ సొంత ఇమేజ్ని, తన కోసం సినిమాలు తీయాలని తాపత్రయపడే దర్శకులు, తన సినిమా డేట్ల కోసం వెయిట్ చూసే ప్రొడ్యూసర్లు ఉన్న రోజులు ఆవిడవి. అలా స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీని షేక్ చేసిన అమల గారు ఎప్పుడైతే మన స్టార్ హీరో నాగార్జున గారితో ప్రేమలో పడటం, పెళ్లి చేసుకున్న తర్వాత అంతటి ఇమేజ్ని, స్టార్డమ్ని పక్కన పెట్టేసి చాలా సాదాసీదాగా, చాలా సింపుల్గా ఇంటికే పరిమితమైపోవడం. సాధారణంగా హీరోయిన్లు ఎవరు అంత ఇమేజ్ని, అంత హ్యూజ్ స్టార్డమ్ని ఉన్నవాళ్ళు పెళ్లి తర్వాత ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం అనేది మామూలు విషయం కాదు. కానీ హీరోయిన్ అమలా గారు మాత్రం నాగార్జున గారిని పెళ్లి చేసుకున్న తర్వాత కేవలం ఫ్యామిలీ లైఫ్కే పరిమితమైపోయి తన ఫ్యామిలీని, కుటుంబాన్ని చూసుకుంటూ, అంతేకాకుండా సొసైటీలో తనకంటూ ఓ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉందని సోషల్ కార్యక్రమాలు చేసుకుంటూ అందరిలో ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. అక్కినేని వారి కోడలుగా, ఓ స్టార్ హీరోయిన్గా తనకంటూ ఓ ప్రత్యేకమైన ఇమేజ్ ఇండస్ట్రీలోను, అభిమానుల్లోను. అలాంటి అమలా గారి జీవితంలో కొన్ని వేల కోట్ల ఆస్తులు, ఇన్ని వేల కోట్ల ఆస్తులున్నా ఆవిడకి మాత్రం ఎప్పుడూ ఓ కోరిక అలా నిరాశగా మిగిలిపోయిందట. ఇన్ని వేల కోట్ల ఆస్తులు ఉన్నప్పటికీ కూడా ఆవిడ ఓ విషయంలో మాత్రం ఏమీ చేయలేకపోయిందట. అందుకే అన్ని కోట్ల డబ్బులు కూడా ఆ విషయంలో ఆవిడకి ఎక్కడా సాయం రాలేకపోయాయి. ఆ కారణం ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ళబెట్టవలసిందే. మరి ఆ విషయంలోకి వెళ్తే అమలా గారిని సాధారణంగా చూసినట్లయితే ఎంతో సాదాసీదాగా, ఎంతో చాలా సింపుల్గా, నార్మల్గా కనిపిస్తారు.
చాలా సింపుల్ కాటన్ అవుట్ఫిట్స్లో ఎంతో సింపుల్గా ఉంటారు తప్ప ఆవిడ ఒంటి మీద ఒక్క తులం బంగారం కూడా ఎప్పుడూ చూసుండము. పెద్ద పెద్ద పార్టీస్లోనూ, పెద్ద పెద్ద ఫంక్షన్స్లోనూ, పెళ్లిళ్ళలోనూ కనిపించిన ఎంతో గ్రేస్ఫుల్గా, ఎంతో సింపుల్గా కనిపించి తన సింప్లిసిటీతోనే అందరినీ ఆకట్టుకుంటారు. అలాంటి అమలా గారికి ఉన్న ప్రాబ్లం ఏంటయ్యా అంటే ఆవిడకి బంగారం పడదట. ఆవిడ ఒంటి మీద కొంచెం బంగారం ఉన్నా కూడా తన స్కిన్కి ర్యాషెస్ వచ్చేస్తాయట. అందులోనూ అమలా గారికి మంచి మంచి ఆర్నమెంట్స్ వేసుకోవాలని ఉన్నప్పటికీ కూడా అలా తన స్కిన్కి తనకి ఒక రేర్ స్కిన్ డిసీజ్ ఉండడం వల్ల స్కిన్ సెన్సిటివ్గా తయారవుతుందని, ఎలాంటి ఆర్నమెంట్స్ పెట్టుకున్న స్కిన్కి పడకపోవడం వల్ల తనకి ర్యాషెస్ కూడా వస్తూ ఉంటాయట. అందువల్ల తాను తనని చూసినట్లయితే మెళ్ళో కేవలం ఓ సింపుల్ నల్ల పూసలు కనిపిస్తాయి కానీ చేతికి గాజులు కానీ, చెవులకి పోగులు కానీ, పెద్ద పెద్ద హడావిడి ఆర్నమెంట్స్ కానీ ఎక్కడా కనిపించరు అమలా గారు. ఇక దాని వెనుక ఉన్న కారణం తనకున్న రేర్ స్కిన్ డిసీజ్ అని. స్కిన్ సెన్సిటివ్ వల్ల ఎలాంటి ఆర్నమెంట్స్ వేసుకున్నా, ముఖ్యంగా గోల్డ్ లాంటి ఆర్నమెంట్స్ వేసుకున్నా తనకి వెంటనే ర్యాషెస్ రావడం వల్ల, తన స్కిన్ డిసీజ్ ఉండడం వల్లనే ఎలా ఇలాంటి ఆర్నమెంట్స్ లేకుండా ఎంతో సింపుల్గా ఉంటుందట. నిజమే మరి, ఎన్నో వేల కోట్ల ఆస్తులు ఆవిడ తలుచుకోవాలే కానీ బంగారం ఎంతసేపు, అంతకంటే విలువైనవి కూడా వేసుకోవచ్చు. కాకపోతే తన స్కిన్ సెన్సిటివిటీ వల్లే ఇవన్నీ ఎంజాయ్ చేయలేకపోతున్నారట. లేటెస్ట్గా సోషల్ మీడియాలో కథనాలలోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
వెలుగులో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.